భగవంతుడి కళ్యాణానికి పెళ్లి చేయడానికి దేవాలోకానికి దేవకన్యకులు నాగాలోకానికి నాగకన్యకులు దేవలోకానికి నాగలోకానికి భగవంతుడికి నాయన పెళ్లి కొడుకు చేస్తున్నారు గోవిందా.
దేవగండికి వచ్చారు, నాగగండికి వచ్చారు.
పెరంబ కొడుకాని పుట్టు తోడాని మా తోడాని బొగ్గ చోకటి మరి అక్కారు చేరు తిట్టు కాటుగులు అక్కారు చేరు అచ్చంతాలేసి దండి. ఇలాగే వెంకటమామ మీద వచ్చింది నాయన. మయక్కారు చేరు పారాని వేసి మయక్కారు చేరు తిట్టు కాటుగులు. ఒలే మోహనమ్మ,
పని ఎవరిగా లేచి వెళ్ళిపోతున్నారు.
వీళ్ళు వేసి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు ఏమైనా చెప్తున్నారా? ఇలా వచ్చారా బాబు? అసలు వీళ్ళు ఏమనుకునేస్తున్నారమ్మా మీరు?
చెప్పాలండి,
మీరు చెప్తే చెప్తారు మీరు.
చెప్పండి అమ్మా, ఏమనుకున్నారు మనసులోని చెప్పాలి తల్లి.
వేసి వెళ్ళిపోతున్నారైతే మంగక్క ఏమనుకున్నావు నువ్వు?
ఏంటండి ఆవిడ చెప్తుందండి.
బాగానే అనుకోను పాపం. నువ్వేమనుకున్నాక? ఓకే, సో అదే మనసులో కోరిక ఎవరైతే ఉంటే అది.
కోడికి చెప్తే
ఒలే
ఓయ్
తేలదండి.
మోహనమ్మ, వీళ్ళందరూ అన్ని రకాలుగా కోరుకున్నారు.
ఏ అమ్మా,
నువ్వేమనుకున్నావు మనసులో అనుకునేసి?
అవి పెద్ద పెంట వేసిన ముందు
ఏసే
అయ్యి బాబు నువ్వు సీనియర్ కదా వేసే.
నేను వేసేస్తాను అయితేనా, నేను
కదా, ఏసే బాబా,
వేసే.
వేసేస్తాను.
ఏసే.
ఎలా చూడు, ఎలా చూడు.
అదేంటి బాబు అలా తిప్పుతున్నావు?
ఇంతమంది పెద్దోళ్ళు వచ్చారా? ఎవరి మట్టుకు వాళ్ళు ఏసి వెళ్ళిపోరు తప్ప నువ్వు గిరగరా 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 తిప్పేస్తావు ఏంటి?
తిప్పకపోతే తిప్పుడు రోగం వేసి ఉంటది,
హాయ్ ఇప్పుడు అమ్మా.
తిప్పపోతే
తిప్పకపోతే తిప్పుడు రోగం వేసి ఉంటది. తిప్పేసేస్తాను అయితేనా, వేసేస్తానా?
వీళ్ళందరూ ఏమనుకున్నారో తెలియదు కదా.
అయిపోయింది, వేసేసాను.
నువ్వేమనుకున్నావు యేసు చెప్పు.
చెప్పాలంట 10 మందిలోని
మరి చెప్పకపోతే ఏం తెలుస్తుంది వీళ్ళకి?
నేను అనుకున్నాను వెంకన్నబాబుకి 90 ఆడళ్ళు
అనుకున్నా ఎనబొంక వెంకన్న బాబుకి తొమ్మండుగురు ఆడపిల్లలు,
అయ్యి బాబు.
ఒక అబ్బాయి పుట్టాలనుకున్నాను.
హాయ్.
ఒక తొమ్మండుగురు ఆడపిల్లలు, ఒక మగ అబ్బాయినా.
ఓయ్
లాస్ట్ ఆడెందుకు
అంటే వంశధారకుడు
లాస్ట్ నిలిచిపోతుందా?
మరి ఆడ ఉండాలి కదా.
అబ్బా, తమ్ముడు ఆడపిల్లలోనే.
ఒక అబ్బాయిని
ఒలే మోహనమ్మ, నువ్వు వేసేసావు కాబట్టి
ఆ ఆ
మన భారం మునిగిపోద్ది.
నేనేసేస్తానే బాబాలైతేని. ఒళ్ళు తిప్పే కదా, నేను తిప్పేస్తా.
ఆ
ఇప్పుడు
ఇప్పుడు రోగం పట్టుకుంటది బాబు.
ఒరేయ్, అందరూ ఏమనుకున్నారో తెలియదు కానీ నేను మనస్సులో మాట బయటకు చెప్పేస్తున్నాను.
నువ్వేమనుకున్నా?
వీళ్ళు ఏమన్నారో తెలియదు కాబట్టి.
అయ్యి బాబు.
అంటేనమ్మా, ఈ లోకానికి దేవుడైన వెంకన్నబాబుకి సంతానం అనేది కలగకూడదు అనుకున్నానే
అయ్యయ్యో అదే మాట అమ్మా
అని మీరు అనుకోవచ్చమ్మా.
అవును తల్లి.
ఇదేమిటి ఈ వెంకన్నబాబుకు సంతానం లేదేంటి అనుకోవచ్చు తల్లి.
ఆహా
అంటే దేవతలోని దేవుళ్ళందరికీ కూడా సంతానం వాపుస్తుంది, కానీ వెంకన్నబాబు మాత్రము సంతానం లేదమ్మా.
సంతానం ఉందమ్మా. సంతానం లేదండి. ఆ
అంటే దేవుడికి సంతానం కలిగితే మన మర్చిపోతారని ఆయనకి మాత్రము భూలోకంలో ఉన్న పిల్లలందరూ కూడా జనమందరూ కూడా వెంకన్నబాబు సంతానమేనమ్మా.
ఆ ఆ ఆ సంతానం లేదండి. ఆ అవునమ్మా.
అందుచేత వెంకన్నబాబుకు సంతానం లేదు.
ఆ ఆహా ఆయన బిడ్డలమేనండి.
మనమందరూ ఆయన బిడ్డలమే తల్లి.
ఆ ఆ
ఆనాడు వెంకన్నబాబు గారు ఆయన ఆ పెరడలు పోడిస్తున్నారు గోయమ్మ.
ఏమండి గురువు గారు?
కూర్చో, పక్కన కూర్చో. తీసుకోండి అక్క, పళ్ళు తీసుకోండి, రోగాలు తీసుకోండి. ఆనాడు భగవంతుడి ఆయన అలా పోటేసి ఆ గోయం వేసింది.
దంచి దంచి దంచు మెత్తగా దంచు.
గురుగారు పోటీల్లో పాటలు చేస్తారండి.
చూద్దాం, మూడు దుప్పులు వేయండి, తెచ్చేయండి. దండమ్మా, దండి తల్లి, అందరూ తీసుకురండి. ఆనాడు లోకానికి దేవుడు ఎక్కడ వారు పోటేస్తున్నారు గోయంలా. మాయా ధరడాదల్లి గోయం ఆగండి.
ఆగమ్మా.
రండి, ఇంకోటి ఆగు, మాగు ఆగు తల్లి.
ఆగండి సార్.
ఒలే కంగారు ఎక్కువ ఆగలేక
ఓయ్ మీ పెద్దమ్మగా.
ఎక్కడ లేని కంగారు వచ్చేస్తుంది. ఒలే మోహనమ్మ, పద్దానికి రెడీ అయిపోతుందా పెద్దమ్మ?
ఓయ్
పాట పాడుతుందా, పోటేస్తుందా?
ఫోటో పాట అలాగేనండి.
పోటు పాట నీదేనా?
ఏ కంగారు చేస్తున్నావు ఏదో పని అన్నట్టు.
పోటేసేస్తావా? కంగారుగా మా మంగకు పాడుతుంది అయితే. ఏ రండి. ఆనాడు వెంకటబాబుకి నాయన పోటేస్తున్నారు గోయంలా. ఎంతమందో చేరు అడగా సాగారు, అడగా ఎయ్యండి. ఎంతమందో చేరు అడగా సాగారు, అడగా సాగారు. మారండి.
ఒరేయ్, నీరసంగా ఉన్నది కదా. ఒరే మన పాట మనం చేద్దాం అయితే. భగవంతుడు నాయన ఇక్కడ ఉండకూడదు, ఈ పెళ్లి చేసుకోకూడదు. ఎక్కడ బాబు?
ఆ పసుపు ప్లేట్లు వేసుకుని అందరికి ఇస్తే బొట్లు పెట్టుకుంటారు అన్నమాట. తీసేయండి ఇక్కడ ఆ పసుపు ప్లేట్లో తీసుకోండి, అందరికి కట్టుకెళ్ళేవండి, తీసుకుని బొట్లు.